గురుగారు, మరి క్రోధినామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి పిల్లల కలిగే యోగము ఏమైనా కనిపిస్తోందా?
కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు, రాశ్యాధిపతి చంద్రుడు శుభస్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ రాశికి కూడా అనుకూలాలు ఉన్నాయి.
ఉమ్. ఓకే.
అయితే ఏమిటంటే కర్కాటకం సింహం కన్య తులా వృశ్చికం ధనస్సు మకరం కుంభం అంటే అష్టమ స్థానంలో శని ఉన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్హు.
అంటే సంతాన రీత్యా వివాహ రీత్యా శని అనుకూలతలు ఉంటేనే సంతానం కలుగుతారు.
ఓకే.
శనిశ్చ రాహు అంటున్నాం కదా, అంటే శని కూడా అక్కడ ప్రధానమే.
ఉమ్.
అందువల్ల శని అష్టమంలో ఉండడం వల్ల కొంచెం ఇబ్బందులు అవి ఉన్నాయి.
ఓకే.
అట్లాగే ఈ యొక్క రాహు మీనరాశిలో సంచారం, మీనరాశి సంచారం కర్కాటకం సింహం కన్య తులా వృశ్చికం ధనసు మకరం కుంభం మీనం అంటే భాగ్యస్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి కొంచెం అవకాశాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అట్లాగే కేతు వచ్చి కన్యలో ఉన్నాడు. కేతు కర్కాటకం సింహం కన్య అంటే తృతీయ స్థానంలో ఉన్నాడు.
ఉమ్.
అంటే పాపగ్రహానికి మూడో స్థానం అనుకూలం కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
ఎందువల్ల అంటే శని ఒక్కడు అనుకూలంగా లేకపోయినప్పుడు రాహుకేతువులు అనుకూలంగా ఉన్నారు, కుజుడు అనుకూలంగా ఉన్నాడు.
ఉమ్.
తద్వారా సంతాన సమస్యలు అధిగమించవచ్చు వీరు.